హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా చిన్నప్పుడు 90s kids మాత్రమే తెలుసు ఇవి. వీటిని ఏమంటారో చెప్పండి కమెంట్స్లో. మేము రాయలసీమలో కర్నూలు డిస్టిక్ డోన్ మండలం, మాది ఓబులాపురం గ్రామం. ఇక్కడ మేము వీటిని బంకీర్ పళ్ళు అంటాము. బంకీర్ పళ్ళు చూడండి ఎంత బాగున్నాయి కదా. డాడీ.
యాక్చువల్గా మా డాడీకి నోట్లో అంటే అక్షరాలు పొంగినాయి అంటారు కదా, అంటే ఫీవర్ వస్తే ఎట్లా అంతా కొంచెం కారం తగిలినా నోట్లో అంతా మంట మంటగా ఉంటుంది.
మీరేమంటారో comment చేయండి. కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. మేము వీటిని బంకీర్ పళ్ళు అంటాం. బాయ్.
సో అందుకు ఇవైతే కొంచెం బంక బంకగా ఉండి తీయగా వాటిని కప్పేసాను అనమాట.
బంకీర్ పళ్ళు.
అందుకు నేను పెరుక్కొని వచ్చాను మా నాన్న కోసము.
కండ తక్కువ ఉంది ఇది. ఏంటంటే పిచ్చి పనులు తిక్క. చంద్రశేఖర్లు గడారు అడుగుదామని మర్చిపోయినా. ఏటవాయమ్మ ఏటవాయమ్మ అంటే ఏమన్నా గడారు తెచ్చేసుకొని వద్దామని.
అట్లే మర్చిపోతే అట్లే ఇంట్లో పెట్టుకుంటాడు వాడు.
అడగాల కొత్త గడారు. అది రైతు నాకునే తెచ్చలే ఈ కుక్కలైన వాళ్ళు కాయలు. ఇవి ఏం చేస్తారంటే తినొచ్చు అన్నాడు. తిన్నాను, నోరట్టే చేదు పొంగి అట్లే బోధ నీకే వశం కాకపోయా. కళ్ళు తిరిగినట్లయింది చేదు.
బాబా కరువు.